MLA గారు కనకయ్య గారు మాట్లాడారు.
ఈ గారు నమస్కారం. ఇప్పుడు ఈ కొత్తపేట ఐడియా ఉందా? గంధంపల్లి కొత్తపేట, అక్కడ సబ్ స్టేషన్ దాటిన తర్వాత ఆ పెట్రోల్ బంక్కి దగ్గరలో ఉంటుంది, మధ్యలో పెద్ద గొయ్యిపడి ప్రమాదం జరిగి ఇద్దరు ముగ్గురు చనిపోయారు.
సబ్ స్టేషన్ దాటిన తర్వాత.
మరి దీన్ని కంప్లీట్ చేయకపోతే ఎట్లా చెప్పు, రోడ్డు మీద వదిలేసేది ఎందుకని? మరి ఎవరెవరు మెయింటైన్ చేయాలి కదా. నాకు రేపటి వరకు అలా కంప్లీట్ చేయాలి. ఇక్కడ ఏం చేస్తారో చూడండి. ఇక్కడ కంకర పోస్తారా లేకపోతే డస్ట్ పోస్తారా?
ఇప్పుడు ఐదారు సార్లు ఇటుక ముక్క పోసినాం కానీ ఫలితం లేదు, ఊరికే లేచిపోతాం.
చెప్పడం కాదు, మీ ఎవరైనా పంపండి, ముందు పంపించండి. ఈ గారు నమస్కారం. ఇప్పుడు ఈ కొత్తపేట ఐడియా ఉందా? గంధంపల్లి కొత్తపేట, అక్కడ సబ్ స్టేషన్ దాటిన తర్వాత ఆ పెట్రోల్ బంక్కి దగ్గరలో ఉంటుంది, మధ్యలో పెద్ద గొయ్యిపడి ప్రమాదం జరిగి ఇద్దరు ముగ్గురు చనిపోయారు.
సబ్ స్టేషన్ దాటిన తర్వాత.
మరి దీన్ని కంప్లీట్ చేయకపోతే ఎట్లా చెప్పు, రోడ్డు మీద వదిలేసేది ఎందుకని? మరి ఎవరెవరు మెయింటైన్ చేయాలి కదా. నాకు రేపటి వరకు అలా కంప్లీట్ చేయాలి. ఇక్కడ ఏం చేస్తారో చూడండి. ఇక్కడ కంకర పోస్తారా లేకపోతే డస్ట్ పోస్తారా?
ఇప్పుడు ఐదారు సార్లు ఇటుక ముక్క పోసినాం కానీ ఫలితం లేదు, ఊరికే లేచిపోతాం.
చెప్పడం కాదు, మెయిన్ ఎవరైనా పంపండి, ముందు పంపించండి. ఈ ఎవరు ఎన్ఎస్సి వాడు ఉంది కదా, చూస్తారు.
ఇదే ఈఆర్లు.